ధాన్యం గింజలు గవర్నమెంట్కి అమ్ముకున్నాం, డబ్బులు ఇంకా పడలేదు. చుట్టుపక్కల అందరికీ పడ్డాయి, నాకు మాత్రం ఇంకా పడలేదు. ఇటు ఎలక్షన్ కోడ్ చూస్తే ముంచుకొస్తుంది ఈ రోజా రేపు అన్నట్టు. ఎలక్షన్ ముందు పడతాయా లేదా అన్న ఆందోళనతో రైతు రైతు భరోసా కేంద్రాలకు వచ్చి, అయ్యా ధాన్యం డబ్బులు ఎప్పుడు పడతాయి, వడ్ల పైసలు ఎప్పుడు వేస్తారని ప్రతిరోజు వాకాబు, అటు నుంచి తొందరలోనే పడతాయని జవాబు. ఇలాంటి పరిస్థితులు ఆ రైతులు అమ్ముకున్నటువంటి ధాన్యానికి డబ్బులు ఎప్పుడు పడతాయి, దాని స్టేటస్ ఏంటన్నది చాలామంది రైతులకు అవగాహన లేదు. వీటన్నింటికి ఒకటే పరిష్కారం. ఇప్పుడే మనం agritech discovery channel subscribe చేసుకుని స్మార్ట్ ఫార్మర్ అవుదాం, స్మార్ట్గా వ్యవసాయాన్ని చేద్దాం. వివరాల్లోకి వెళ్లే ముందు నా పేరు శ్యాంప్రసాద్, మీరు చూస్తున్న agritech discoveries channel. ఈ ఛానల్ మొదటిసారి విజిట్ చేసే వాళ్ళు దయచేసి సబ్స్క్రైబ్ చేసుకొని నోటిఫికేషన్స్ కోసం బెల్ బటన్ నొక్కండి. ఈ వీడియోను పూర్తిగా చూసి నచ్చితే లైక్ చేసి మీ తోటి రైతులకు షేర్ చేయండి. ఈ వీడియోపై మీ అభిప్రాయాలను కామెంట్ రూపంలో తెలియజేయండి. ఇక వివరాల్లోకి వెళ్ళినట్లయితే మీ దగ్గర ఉన్న స్మార్ట్ ఫోన్ తీసుకొని అందులో ఉన్న బ్రౌజర్పై క్లిక్ చేయండి. నేను మీకు బాగా కనిపించడానికి కంప్యూటర్లో చూపిస్తాను. మీరు మీ ఫోన్లో డెస్క్టాప్ సైట్లో వెళ్ళినట్లయితే మీకు ఫోన్లో కూడా బాగా కనిపిస్తుంది. అది ఎలా యూట్యూబ్లో చాలా వీడియోలు ఉన్నాయి, ఒకసారి అవి చూడండి. అది ఇక్కడ చెప్తే వీడియో లెంత్ ఎక్కువయ్యే అవకాశం ఉంది. అవకాశం ఉంటే ఇంకో వీడియో చేసి పెడతాను. ఇక విషయంలోకి వచ్చినట్లయితే ఒకసారి మీ మొబైల్లో బ్రౌజర్ని క్లిక్ చేయండి. చేశాక సెర్చ్ బార్లో civil supplies అని టైప్ చేయండి. ఎందుకంటే ధాన్యాన్ని ప్రొక్యూర్ చేసుకునేది civil supplies కార్పొరేషన్ లిమిటెడ్ కాబట్టి మనం సెర్చ్ బార్లో civil supplies అని టైప్ చేద్దాం. ఇక్కడ మనం టైప్ చేసేటప్పుడు చాలా ఆప్షన్స్ వస్తాయి. civil supplies ఏపీ అని, civil supplies ఆఫీస్ అని, అవేవి కాకుండా కేవలం civil supplies అన్న దానిని మాత్రమే ఎంపిక చేసుకొని ప్రెస్ చేస్తే civil supplies అని ఓపెన్ అవుతుంది. దానిపైన paddy procurement సిస్టమ్ అని ఉంటుంది. దాని క్రింద ap civil supplies అని కూడా ఒకటి ఉంటుంది. అది కాకుండా మొదటి దానినే మనం ప్రెస్ చేస్తే ఏపీ paddy procurement పోర్టల్, దాని క్రింద A P state civil supply corporation limited అని వస్తుంది. దాని క్రింద ఫోర్ ట్యాబ్స్ అనేవి ఉంటాయి. హోమ్ అని, అబౌట్ అస్ అని, కాంటాక్ట్ అస్ అని, fto సెర్చ్ అనేది వస్తుంది. ఈ fto సెర్చ్ అంటే fund transfer order అని అంటాము. అందులోకి వెళ్తే మన స్టేటస్ అనేది మనకు తెలుస్తుంది. ఇప్పుడు మనం fto సెర్చ్లోకి వెళ్దాము. విండో ఇలా కనిపిస్తుంది. సీజన్ అని, సెర్చ్ fto అని రెండు ఆప్షన్స్ కనిపిస్తాయి. సీజన్లోకి వెళ్తే ఏ సీజన్కి సంబంధించి స్టేటస్ కావాలో ఆ ఆప్షన్ మనం ఎంపిక చేసుకోవచ్చు. ఆ తర్వాత సెర్చ్ ఎఫ్టీఓలోకి వెళ్తే అక్కడ fto నెంబర్ కొట్టాల్సి ఉంటుంది. fto నెంబర్ అంటే ఇందాక చెప్పుకున్నట్లు fund transfer order అని. అది ఎక్కడ ఉంటుంది అంటే మనం ధాన్యం అమ్మేటప్పుడు మనకు ఒక ట్రక్ షీట్ అనేది ఒకటి ఇస్తారు. అది చూడండి, ఇక్కడ చూపిస్తాను. అది ఇలా ఉంటుంది. దీనిపై fto నెంబర్ అనేది ఉంటుంది. దాన్ని రెడ్ బాక్స్తో హైలైట్ చేశాను చూడండి. అక్కడ నెంబర్ అని చెప్పి పీటీఆర్తో స్టార్ట్ అయ్యి పదహారు అంకెల నెంబర్ అనేది ఉంటుంది. అదే fto నెంబరు. ఈ నెంబర్ని మనం fto సెర్చ్ బార్లో ఫిల్ చేస్తే మన ధాన్యం డబ్బుల స్టేటస్ అనేది వస్తుంది.
నెంబర్ను ఫిల్ చేసేటప్పుడు ఆ పీటీఆర్ అనేది టైప్ చేయకుండా కేవలం ఆ పదహారు అంకెల నెంబర్ను మాత్రమే ఫిల్ చేయాల్సి ఉంటుంది. ఇప్పుడు ఎగ్జాంపుల్ ఒకటి చూద్దాము. ఇప్పుడు ఏ సీజన్లో ధాన్యం అమ్ముకున్నామో ఆ సీజన్కి సంబంధించి ఆప్షన్ ఎంపిక చేసుకొని fto సెర్చ్లో పదహారు అంకెలు టైప్ చేస్తే పదహారు అంకెలు టైప్ చేసి గెట్ డీటెయిల్స్ అని దాన్ని ప్రెస్ చేస్తే ఇలా వస్తుంది. మన జిల్లా, మండలము, మనం ఏ ఆర్బీకే కేంద్రాల్లో ధాన్యాన్ని అమ్ముకున్నామో ఆర్బీకే కేంద్రము, మనం ఎంటర్ చేసిన పదహారు అంకెల fto నెంబర్ వస్తుంది. దానికి సంబంధించిన డేట్, ఆ fto నెంబర్ జనరేట్ అయిన డేట్ అనేది వస్తుంది. మనకు రావాల్సిన అమౌంట్ ఎంత, ఒకవేళ పడితే ఎప్పుడు మన అకౌంట్లో పడిందన్న డేటు, అలాగే రైతు పేరు, ఏ బ్యాంకులో పడిందో ఆ బ్యాంక్ పేరు వస్తుంది. అలాగే ఎన్ని బస్తాలు గవర్నమెంట్కి అమ్ముకున్నామో దాని డీటెయిల్స్ వస్తుంది. అలాగే దాని బరువు ఎంత, ఎన్ని క్వింటాలు ఉన్నాయి, అలాగే మనకి ఫండ్ ట్రాన్స్ఫర్ అయితే అమౌంట్ పడినట్లయితే బ్యాంక్ రెఫరెన్స్ నెంబర్ అనేది ఇక్కడ వస్తుంది. అలాగే ఏవైనా రిమార్క్స్ ఉంటే దాని యొక్క డీటెయిల్స్తో fto సెర్చ్ అనేది ఇలా వస్తుంది అనమాట. ఇప్పుడు ఇంకొక fto నెంబర్ని సెర్చ్ చేద్దాము. ఇక్కడ చూస్తే అమౌంట్ ఆల్రెడీ జనవరి పద్దెనిమిదవ తేదీన ఎస్బీఐలో పడినట్లు చూపిస్తుంది. ఇక్కడ రైతు అమ్ముకున్నవి మొత్తం నలభై బస్తాలు, అంటే పదహారు క్వింటాలకు గాను ముప్పై నాలుగు వేల తొమ్మిది వందల ఇరవై ఎనిమిది పడినట్లుగా fto status చూపిస్తుంది. ఈ రకంగా మనం కూడా మన యొక్క fto స్టేటస్ని మన స్మార్ట్ ఫోన్లోనే తెలుసుకుందాము. అగ్రిటెక్ డిస్కవరీ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని స్మార్ట్ ఫార్మర్ అవుదాం, స్మార్ట్గా వ్యవసాయాన్ని చేద్దాము. అలాగే మీరు కూడా మీ యొక్క ఎఫ్టీఓని ఒకసారి సెర్చ్ చేసుకొని కామెంట్ చేయండి ఏమొస్తుందో. మీకు ఇంకేమైనా సందేహాలు కానీ ఏమైనా ఉంటే కామెంట్ చేయండి, వాటిపై కూడా దానికి సమాధానాలు చెప్తాము వీడియో చేసి అందరికీ అర్థమయ్యే విధంగా. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మరిన్ని వీడియోల కోసం ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.